దైవస్థుతి భక్తి సుధారస పద్యం మందిర ఛానల్కు స్వాగతము వీడియో చివరి వరకు చూడండి లైక్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదములు శ్రీ సదాశివ సంస్థతి శార్దుల వృత్తపద్యములు రచన పఠనము శ్రీ కాళేశ్వర కాళహస్తి నిలయ చిద్రూపకా శంకరా నేఖిల్మోట్టును చంద్రశేఖరహర నేత్రుర్జట త్రిశూలము గణం అత్యంత భీతముదేకొం చీకం ప్రణతుల్ శుభాస్పద శివా

శంకర భగవాన్ సంస్థతి మతెభవృత్తపద్యంలో స్వీయరచనా పఠనము శివ శంభో హర శంకర హంకర నిశ్చితుం డగుని భవనాశంకరూలభాని దృఢ సద్భక్తిన్ సదా భువి न शांत मनस्कु जेय गदन निर्मोहा परब्रह्मम दिविजो रदिद दिव्यमूर्ति वरदा धीरा त्रिनेत्रांचिता चितं ਸੀ ਪਰਮੇਸ਼ਵਰ ਸੰਸਤੂਤੀ ਤੇ ਡਗੀਤ ਪਜਮਲੋ ਸਵੀ ਰਚਨਾ ਪਠ ਈਸ਼ਾ ਪਰਮੇਸ਼ਾ ਹੈ ਮਵਤੀਸ਼ਾ ਸ਼ਰਵ ਸੰਭ ਸ਼ਿਵ ਸ਼ੂਲੀ ਸ਼ੰਕਰ ਸਦਯ ਹਰੁਦਯ परमयोगीश्वर हर पापनाश प्रणतिशतमू प्रणतिशतमू भव आ, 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 आ